ప్రణామాలు మహారాజా.
శుభమస్తు వాసుదేవా. హస్తినాపుర రాజసభకు యాదవ శ్రేష్ఠుడు వసుదేవ తనయునికి స్వాగతం. హే వాసుదేవా, కురురాజ్యాన్ని పాలించే ఈ వంశం నేడు సంకటాలకు మూల కారణమైంది. రాత్రి ఆగమనాన్ని కీచురాళ్ల ధ్వని తెలియజేస్తుందంటారు. అలాగే కురువంశనాశనాన్ని మా వంటి వృద్ధుల నిట్టూర్పులతో నిండిన శ్వాసధ్వనులే తెలియజేస్తున్నాయి. ఓ వాసుదేవా, ఈ సంఘర్షణను అంతం చేసే మార్గాన్ని మాకు కేవలం నీవే చూపగలవు. ఏదైనా మార్గం చెప్పు వాసుదేవా.
మహారాజుకు జయము. మహారాజా, పాండవులకు వారి రాజ్యాన్ని తిరిగివ్వండి. ఇక మీ పుత్రులను ప్రాయశ్చిత్తానికి దండనకు సిద్ధం చేయండి. వారికి ప్రాణహాని జరగదని నేను వాగ్దానం చేస్తున్నాను. కానీ వారు తమ పంతాన్ని వదులుకోవాలి. దీనికి మీరు ఒప్పుకుంటే ఈ యుద్ధాన్ని నివారించవచ్చు.
వాసుదేవా, ఇంద్రప్రస్థంపై నాకే అధికారముంది, మహారాజు కాదు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంద్రప్రస్థాన్ని తిరిగి ఇవ్వను. ఇక ఇంద్రప్రస్థానికి పాండవులు రాజులు కానంత వరకు వారికి యుద్ధం చేసే అధికారమే లేదు వాసుదేవా.
అన్యాయాన్ని ఎదిరించి యుద్ధం చేసే అధికారం అందరికీ ఉంది. యువరాజా, కేవలం పాండవులకున్న ఔదార్యం వలన ఇంతకాలంగా వారు యుద్ధం చేయలేదు. మహారాజు గౌరవాన్ని నిలబెట్టాలనుకున్నారు. వాస్తవానికి ఏ పరిస్థితికైనా అంతం ఆ స్థితి ఆరంభంలోనే నిశ్చయమవుతుంది. వేప వృక్షానికి మామిడి పండ్లు కాయవు ఎప్పటికీ.
మహారాజా, ఈ సంఘర్షణకు ఆరంభం ఆనాడే జరిగింది. నాడు పాండురాజు వనంలో దేహం చాలించిన తరువాత వారి పుత్రులు హస్తినాపురికి వేంచేశారు. మీరు గనుక ఆ రోజు రాకుమారుడు యుధిష్ఠిరుని యువరాజుగా ప్రకటించి ఉంటే ఈ దుస్థితి ఉత్పన్నమై ఉండేది కాదు. కానీ మీరు మీ సింహాసనంపై ఉన్న మోహాన్ని త్యజించలేకపోయారు.
ఇలా మీరు ఏ విధమైన భాషను ప్రయోగిస్తున్నారు వాసుదేవా? మీరు శాంతి ప్రతిపాదనతో వచ్చారా లేక సంఘర్షణకై ఆహ్వానించడానికా?
గాంధార రాజా, సత్యాన్ని అవమానంగా భావించే వారికి అసత్యం వలన లాభం ఉందని అర్థం.
కానీ సత్యం ఇదే కదా వాసుదేవా. ఒక రాజుపుత్రుడే రాజు కాగలడు.
కానీ మీరు కార్యనిర్వాహక రాజు కదా మహారాజా. సత్యమేమిటంటే మీకు పట్టాభిషేకం ఎన్నడూ జరగనే లేదు. ఇక మీ పుత్రులకు సింహాసనం ఏ విధంగా లభించగలదు?
ఇలా ఇలా పురాతన చరిత్ర పూటలు తిరగేస్తే ఏం లాభం మహారాజా? వాసుదేవా, సత్యమేమిటి అంటే ద్యూతసభ ముగిసినప్పుడు పాండవులే అంగీకరించారు వారు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయగలమని. కాని నా మేనల్లుడు దుర్యోధనుడు ఒక్క సంవత్సరం పూర్తి కాకముందే అర్జునుని గుర్తించాడు. మేము పాండవులకు వనవాస విముక్తి కలిగించేందుకు సిద్ధమే. అది వారు యుద్ధమనే మాట వదిలేస్తేనే.
మందిర ప్రాంగణంలో జరిగినప్పటికీ అనుచిత కార్యము ఉచితము కాలేదు కదా గాంధార రాజా. నాటి ద్యూత సభయే అధర్మం కనుక దాని పరిణామాలకు ఏ ప్రాముఖ్యమూ లేదు.
వాసుదేవ, సోదరుడు యుధిష్ఠిరుడు తెలిసే తమ సంపదను, తమ సోదరులను, తన పత్నిని, చివరికి తనని తాను స్వయంగా ద్యూతంలో పందెంగా వడ్డలేదా? ఇక అది అధర్మమెలా అవుతుంది వాసుదేవా?
ఒక స్త్రీని నిండు సభలో వివస్త్రను చేసేందుకు యత్నించి మీరు నాటి ద్యూత సభను అధర్మమని రుజువు చేశారు యువరాజా. భోజనంలోని ఏ ముద్ద శరీరాన్ని విషపూరితం చేసిందని ఎవరూ ప్రశ్నించరు. ఆ భోజనాన్నంతటినీ విషయుక్తమని భావిస్తారు.
మమ్ము కూడా ఇంద్రప్రస్థ సభలో వారు నిశస్త్రులను చేశారు. అది మర్చిపోయారా వాసుదేవా?
మయసభలో మిమ్మల్ని నిశస్త్రులను చేసినప్పుడే మీరు వారిని యుద్ధానికి ఎందుకు ఆహ్వానించలేదు యువరాజా? ద్యూత సభలో పథకం వేసి ఒక స్త్రీని వివస్త్రను చేయాలని ఎందుకు ఆలోచించారు మీరు? సత్యమేమిటంటే తమరికి యుద్ధం చేసే సామర్థ్యమే లేదు.
<laughs> వాసుదేవ, నాటి ద్యూత సభలో మహామహితాత్ములు భీష్ములున్నారు, మహాగురు ద్రోణులున్నారు. అంటే వారు కూడా అధర్మం చేశారనా?
అవశ్యం చేశారు. మొత్తం భవనమే కూలిపోతుంటే ద్వారపాలకుడు కేవలం ద్వారాన్నే రక్షిస్తూ నిలబడడు గాంధార రాజా. సమాజానికి విరుద్ధంగా ఎవరైనా అపరాధం చేస్తుంటే, మానవత్వానికి విరుద్ధంగా ఎవరైనా అపరాధం చేస్తుంటే కేవలం తమ వ్యక్తిగత ధర్మాన్నే పాటించాలనుకోవడం అనర్థదాయకమవుతుంది. ధర్మానికున్న ఈ వికృత రూపాన్ని నేనెప్పటికీ ఆమోదించలేను.
ఇది ధర్మాధర్మాల వివాదానికి సమయం కాదు. ఇప్పుడు మనం ఒక మహాయుద్ధాన్ని నివారించే ప్రయత్నం చేయటం అవసరం.
ఈ కారణంగానే నేను శాంతి ప్రస్తావనతో వచ్చాను మహామంత్రి.
కానీ నాకు ఈ ప్రస్తావన సమ్మతం కాదు.
ఇలా ఈ సమయంలో సభను యువరాజు త్యజించి వెళితే మళ్లీ మనం కలుసుకునేది రణభూమిలోనే మహారాజా.
దుర్యోధన, ఆగు. వాసుదేవా, దండన గురించి ప్రస్తావించి మీరు శాంతి ప్రతిపాదన స్వీకరించే అవకాశమే లేకుండా చేశారు. యోధుడనేవాడు దండనను ఎలా స్వీకరించగలడు?
యోధుడనేవాడెవడైనా నిండు సభలో తన కుటుంబంలోని స్త్రీని వివస్త్రను చేసే యత్నం చేస్తాడా మహారాజా? అయినా అపరాధం చేసిన తరువాత ఇక దండనకు భయపడటంలో అర్థమేముంది? నేను వాగ్దానం చేస్తున్నాను, ద్రుపదపుత్రికి చరణస్పర్శ చేసి క్షమించమని కోరితే పాండవులు దానిని కూడా దండనగానే భావిస్తారు.